ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము. ఆశ అనేటువంటిది గొప్ప పిశాచము లాంటిది. దానిని విచారణ చేతనే హృదయం నుండి కూడా తీసివేయాలి. ఇంకా జ్ఞా ధ్యానయోగి అంటే దేహం ధరించి ఉండడానికి, దేహధారణ చేసినందుకు దానికి అవసరమైనటువంటి వస్తువులు తప్ప ఇతరుల నుండి ఏ వస్తువు కూడా తీసుకోకూడదు. అలా తీసుకోవడం వల్ల మనుజునికి పుణ్యం అనేది నశించిపోతుంది. మరి ఇతరుల యొక్క కర్మ కూడా తనకు తగులుకుంటుంది. వస్తువుతో పాటుగా ధనముతో పాటుగా వాని కర్మ కూడా తగులుకుంటుంది. కాబట్టి ఇంకా ఆయా వస్తువుల యొక్క యోగక్షేమాలను గురించి మనసు ఎల్లప్పుడూ కూడా ఆలోచన చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇదంతా సాధకునికి బంధకరమే అని తలంచి పెద్దలు దానిని అపరిగ్రహ నియమము అని ఏర్పాటు చేశారు. అయితే సాధకుడు నిరంతరం కూడా తన యొక్క చిత్తమును ఆత్మయందే నెలకొల్పుచూ ఉండాలి. ఏదో ఒక సమయం నందు మాత్రమే కాదు, నిరంతరమును అంటే ఎల్లప్పుడూ కూడా అనే చెప్ చెబుతూ నాస్తి జాగ్రత్తో భయం అన్నట్లుగానే జాగ్రత్తగా ఉన్నటువంటి వానికి భయము అనేటువంటిది ఉండదు కదా. అదే భగవంతుని యొక్క విషయమునందైతే జాగరూకులుగా ఉన్నట్లయితే కామము, క్రోధము మొదలైనటువంటి విరుద్ధ శక్తులు మన యొక్క అంతరంగంలోనికి ప్రవేశించలేవు. ఎల్లప్పుడూ మేలుకుని ఉంటే దొంగలు లోపలికి రానట్లే, దీపం ఉన్నట్లయితే దీపం వెలుగుతూ ఉంటే చీకటి అనేది ప్రవేశించనట్లుగానే, అంటే ఎల్లప్పుడూ కూడా భగవంతుని విషయమునందు జాగ్రత్త కలిగి అప్రమత్తులై ఉండాలి అని చెబుతూ యోగాభ్యాసి ఎటువంటి నియమాలు కలిగి ఉంటాడు అంటే ఏకాంత స్థలాన్ని ఆశ్రయించాలి, ఏకాకి అయి ఒంటరిగానే ధ్యానాన్ని చేయాలి. అంతేకాదు ఇంద్రియాలు మనస్సుని కూడా స్వాధీనం నందు ఉంచుకోవాలి, దేహేంద్రియాలను మనసులను. ఆశ అనేది లేకుండా ఉండాలి. అపరిగ్రహ నియమము అనేటువంటిది అంటే ఇతరుల నుండి ఏ వస్తువును స్వీకరించకుండా తీసుకోకుండా ఉండాలి.
అటువంటి వాడే యోగాభ్యాసి. ఇటువంటి నియమాలు కలిగి ఉంటాడు. ఈ నియమం వల్ల సాధకుడికి ఏమి కలుగుతుంది అంటే తమ యొక్క చిత్తము నిరంతరం కూడా ఆత్మయందే లయమవుతూ ఉంటుంది. అంటే ఆత్మధ్యానాన్ని పరిశీలిస్తూ ఉన్నప్పుడు, ఆత్మధ్యానాన్ని చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క చిత్తము కూడా ఆత్మయందే లయమవుతుంది కదా అని చెబుతూ ధ్యానానికి తగిన చోటు, ఆసనము, కూర్చునేటువంటి పద్ధతి మొదలైనటువంటి ధ్యాన క్రమాన్ని గురించి తెలియజేసుకుంటూ ఎలా అంటే పరిశుద్ధమైనటువంటి చోటునందు మిక్కిలి ఎత్తుగా ఉండకూడదు. దేనికి? ధ్యానం చేసేటువంటి వానికి కావలసినటువంటి విధానాలు. మిక్కిలి పొట్టిగా కూడా ఉండకూడదు. క్రింద దర్భాసనం వేసుకోవాలి. దానిపైన జింక చర్మం కానీ పులి చర్మం కానీ వేయాలి. ఆ చర్మం పైన శుభ్రమైన వస్త్రం ఉండాలి. అయితే ఆ వేసుకున్నటువంటి ఆసనం ఎలా ఉండాలి? వేయబడినటువంటి ఆసనము అదే పీఠము, వేసుకునేటువంటి కూర్చోవడానికి అనుకూలమైనటువంటి పీఠం వేసుకొని దానిపై కూర్చోవాలి. కూర్చొని మనసును ఏకాగ్రంగా చేయాలి. ఆ ఇంద్రియాలను, మానసిక ఇంద్రియాలను, మరి బహిరేంద్రియాలను, వాటి యొక్క విషయాలను కూడా అరికట్టి వేయాలి, అంటే స్వాధీనపరుచుకోవాలి. అంతేకాదు, అంతఃకరణ శుద్ధి కోసము, మనోబుద్ధి చిత్త అహంకారాదులు శుద్ధపడడం కోసము పరమాత్మ ధ్యానాన్ని అభ్యాసం చేయాలి. అయితే అసలు ధ్యానం చేసేటప్పుడు ఎక్కడ కూర్చోవాలి, ఎట్లా కూర్చోవాలో, మరి ఏమి చేయాలో అనేటువంటి పద్ధతిని గురించి చెబుతూ ఎలాగంటే సాధనకు కావలసినటువంటి చిన్న విషయం మొదలుకొని కూడా చిన్న విషయం ప్రారంభించి పెద్ద విషయం వరకు అన్నింటినీ కూడా కూలంకషంగా తెలియజేసింది ఈ భగవద్గీత యందు పరమాత్మ తెలియజేశారు కృష్ణ పరమాత్మ. మొట్టమొదట ధ్యానానికి కూర్చోవలసినటువంటి చోటు ఎలా ఉండాలి? పరిశుభ్రంగా ఉండాలి అని కదా చెప్పడం. అందుకే శుచౌ దేశే, ఎలా ఉండాలి ప్రదేశం? శుచిగా శుభ్రంగా ఉండాలి అని చెప్పడం వలన ఎందుకు ధ్యాన నిష్ట కోసం ఏ ప్రదేశానికి ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. శుభ్రమైనటువంటి మరి తనంతటికి తనే శుభ్రం చేసుకోవడము, శుభ్రంగా ఉన్నటువంటి ప్రదేశమును ఉంటే సరిపోతుంది అని కదా తెలుస్తుంది. అంటే తాను ధ్యానించేటువంటి చోటు ఏకాంతంగా ఉండాలి. మనుషులు అలజడిగా ఉండేటువంటి పరిస్థితి లేకుండా ప్రశాంతంగా ఒంటరిగా ఉన్న ఎవ్వరూ కదిలించనటువంటి స్థితిలో ఉన్న ప్రదేశాన్ని మరి ఎన్నుకోవాలి. అది పరిశుభ్రంగా ఉన్నదనుకో, అదే కదా ధ్యానానికి సరి అయినటువంటి అనువైన చోటు అగుతుంది. అలాగే శుభ్రతను గురించి మనం విషయాన్ని గమనింత గమనించాలి. ఎందుకంటే కొందరు ఆ చోటు ఎట్లుంటే ఏముందలే, మనసు కదా ప్రధానం అని చెప్తూ ఉంటారు. అసలు మనసే ప్రధానమైనప్పటికీ కూడా పరిసరము నిర్మలంగా ఉన్నప్పుడే ఆ మనసు ఊర్ధ్వముఖంగా వెళుతూ ఉంటుంది. ఉన్నతమైనటువంటి పవిత్ర భావములు అప్పుడు కలుగుతూ ఉంటాయి. అదే మురికి ప్రదేశం యొక్క, మలిన ప్రదేశం యొక్క ప్రభావము సాధకుని మనసు మీద కూడా పడుతూ ఉంటుంది. ఎలాగంటే మహనీయులైనటువంటి వారు తమ మనసుని ఎంత పవిత్రంగా ఉంచుకుంటారో అంత పవిత్రంగా తమ యొక్క దేహాన్ని, తమ యొక్క వాక్కుని, మాటను, తాము తాము ఉండేటువంటి ప్రదేశాన్ని కూడా ఉంచుకుంటారు. అంటే వారి యొక్క శుద్ధత్వము బయట ఉన్నటువంటి అన్నింటి యందు కూడా వారి లోపల ఉన్న శుద్ధత్వము బయట కూడా అదే ప్రతిబింబిస్తుంది కదా. కాబట్టి సాధకులు ఏం చేయాలి? తాముకు ధ్యానించేటువంటి చోటు బాగా ఊడ్చి చక్కగా గోమయము చేత, అంటే ఆవు పేడ చేత అలికి శుభ్రం చేసుకోవాలి. అంటే ఇప్పుడంటే గోమయము చేత అలికేటువంటి ప్రదేశాలు అనేవి ఎవ్వరికీ లేవు. అందరూ కూడా ఏంటంటే బండలు, మరి ఇంకా గ్రానైట్స్ రాళ్ళు అవన్నీ వేసుకొని మామూలుగా శుభ్రంగానే ఉంచుకుంటున్నారు. ఇలా గోమయము చే అలకాలి అన్నప్పుడు అంతకుముందు అసలుకి ఇంటికి ఫ్లోరు నాపబండ కూడా వేయని స్థితిలో మామూలుగా పేడతో అలికి ముగ్గులు పెట్టేసుకుంటారు. కల్లాపి కూడా పేడ కల్లాపి చల్లేసుకొని ముగ్గులు పెట్టేసుకుంటారు. అలాంటి సమయంలో అక్కడ ఉండేటువంటి వాతావరణానికి అనుకూలంగా గోమయము చేత, అంటే పంచగవ్యాల చేత చేయబడేటువంటి ఏ విధి నిర్వహణ అయినా సక్రమంగా సఫలీకృతమవుతుంది. అది దివ్యమైనటువంటి వైబ్రేషన్స్ అందిస్తుంది, వానికి ఉన్నతమైనటువంటి ఉత్సాహం కలుగుతుంది అనే విషయం కోసం శుభ్రంగా క్రిమికీటక నివారిణి అయినటువంటిదే ఈ గోమయం. కాబట్టి ఆ గోమయం చేత అలికి శుభ్రం చేయాలి అని ఎప్పుడూ ఇది దాదాపు కూడా డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితం చెప్పగలిగినటువంటి మాట. ఇప్పుడైతే గోమయం కాదు కదా, నీరు పడినా కూడా జారి పడే అంత నున్నగా గ్రానైట్స్ అని, మరి ఇటువంటి మార్బుల్స్ అని, పాలిష్ రాయి అని, నాపబండ నుండి పాలిష్ రాయికి వచ్చి, పాలిష్ రాయి నుండి మార్బుల్స్కి వచ్చి, మార్బుల్స్ నుండి గ్రానైట్స్కి వచ్చారు. ఈ విధంగా అంటే ఎక్కడ మట్టి నేల నుండి ఈ విధంగా గ్రానైట్స్ ఇంకా ఇంకా కూడా మరి అనేక చిత్ర విచిత్రాలైనటువంటి ఫ్లోరింగులు వేసుకునేటువంటి వారికి దాదాపుగా వారు ఏర్పాటు చేసుకునేటువంటి ధ్యాన మందిరాలు శుభ్రంగా, శుచిగా, స్వచ్ఛంగా ఈ యొక్క ధూప దీపాలతో కూడా చక్కగా అలంకరించుకునేటువంటి విషయం ఈ జనులు బాగా అభివృద్ధి చెందిన మాట అయితే వాస్తవమే కదా. కాబట్టి అప్పుడు అప్పుడు చెప్పిన విధానం చక్కగా ఆవు పేడతో అలికి శుభ్రం చేసుకోవాలి. ధ్యానాన్ని అభ్యసించేటువంటి వాడు తాను కూర్చునే చోటు ఎలా ఉండాలి అంటే తాను కూర్చోవడానికి మొట్టమొదట ఒక పీటను ఏదో ఏర్పాటు చేసుకుంటాడు కదా, అది అసలు ఎక్కువ ఎత్తు ఉండకూడదు. అలా ఎక్కువ ఎత్తుగా ఉండకూడదు. అంతేకాదు భూమికి మరీ ఆనుకున్నట్లుగా మరీ పల్లంగా కూడా ఉండకూడదు అని కదా పరమాత్మ తెలియజేశారు. ఎందుకు అంటే ఇక్కడ మిక్కిలి ఎత్తుగా ఉన్నదనుకో, ఆ ఎత్తు పీట మీద కూర్చున్నప్పుడు ఒక్కొక్కసారి మరి ధ్యానం చేసేటప్పుడు నిద్రపాటుగా కానీ మైకం ద్వారా కానీ ఒక్కొక్కసారి ఆ యొక్క ధ్యానంలో తన శరీరాన్ని తానే మరిచి ఉన్నప్పుడు ఇక ఒక ఒక తమస్సు లాంటిది కలిగినప్పుడు అతను ఆ పీట మీద నుండి క్రింద పడిపోతే అనేక ప్రమాదాలకి అవకాశం ఇచ్చినట్లు. అందుకనే ఎక్కువ ఎత్తు ఉండకూడదు. అలాగే మిక్కిలి పల్లంగా కూడా భూమికి ఆనుకుని మరీ ఉండకూడదు. ఎందుకంటే పల్లంగా భూమికి ఆనుకుని ఉన్నట్లయితే నీరు చేరే అవకాశం ఉంటుంది. అదే ధ్యాన సమయంలో ఉన్నప్పుడు అది భంగం కలిగిస్తుంది. అంతేకాదు క్రిములు కీటకాలు కూడా చేరి శరీరం మీద పాకవచ్చు. అప్పుడు కూడా ధ్యానానికి భంగం వాటిల్లుతుంది. కాబట్టి ఇక్కడ ఎక్కువ ఎత్తుంటే క్రింద పడిపోతాడేమో అని ఎక్కువ ఎత్తు ఉండకూడదు. మిక్కిలి పల్లంగా ఉంటే నీరు కానీ క్రిమికీటకాదులు కానీ చేరతాయి కాబట్టి మిక్కిలి తక్కువ ఎత్తులో కూడా ఉండకూడదు. అంటే అది ఎలా ఉండాలి? ఎక్కువ ఎత్తు కాదు, తక్కువ భూమికి సమానంగా కూడా కాకుండా ఒక మధ్యస్థమైన మితమైనటువంటి ఎత్తులో ఉన్నటువంటి అరుగు మీద కానీ పీట మీద కానీ కూర్చొని చక్కగా ధ్యానం చేయడం ఉత్తమము అని కదా చెప్పబడింది. అయితే అక్కడ గరుకుగా ఉన్నదా బాధ కలుగుతుంది. ఎందుకు కఠినంగా గరుకుగా ఉన్నదనుకో నొక్కుపోతున్నట్లు చర్మం మీదకి ఎక్కడైతే నొప్పి కలుగుతుందో మన దృష్టి పదం నొప్పి పుట్టే ప్రదేశం దగ్గరకు వచ్చేస్తుంది. మనం చేసేటువంటి ఆ యొక్క ధ్యానమునందు నిలువదు. అందుకే గరుకుగా ఉన్నదనుకో బాధ కలుగుతుంది. కాబట్టి దానిపై దర్భాసనం వేసుకోవాలి.
ఆ పీఠం అనేటువంటిది కఠినంగా ఉంటుంది కదా. అరుగైనా పీఠమైనా ఏదైనా ఏర్పాటు చేసుకున్నటువంటిది గట్టిగా ఉన్నప్పుడు కఠినంగా ఉంటుంది కాబట్టి శరీరానికి ఇబ్బందిని కలిగిస్తుంది. కాబట్టి దాని మీద ఏం వేసుకోవాలి? దర్భాసనం, దర్భగడ్డి అనేటువంటిది చక్కగా చిన్న కూర్చున్నంత ఏది పరిమాణంలో ఒక చాపలాగా, చిన్న చాపలాగా తయారు చేసుకొని ఆ దర్భాసనం వేసుకోవాలి. దానిపైన ఏం చేయాలి అంటే జింక చర్మం. అంటే ఆ సాధకుడు ఏది ఉపయోగిస్తున్నాడు, జింక చర్మాన్న లేకపోతే వ్యాఘ్ర చర్మాన్న అంటే ఏదైతే అది వానికి ఏది అందుబాటులో వాడికి దగ్గర ఏది ఉంటే అది. జింక చర్మం కానీ మృగ చర్మం అంటారు, లేదా వ్యాఘ్రాసనం అంటే వ్యాఘ్ర చర్మం అంటే పులి చర్మం కానీ, ఇలా దానిపై పరిచి దాని మీద మళ్ళీ ఆ చర్మం మీదే కాకుండా ఆ చర్మం పైన ఒక శుభ్రమైనటువంటి వస్త్రాన్ని వేసుకొని కూర్చోవాలి. మొత్తం ఆసనమంతా కూడా అంటే పీఠం ఉండాలి, ఆ పీఠం మీద దర్భాసనం ఉండాలి, దర్భాసనం మీద జ చర్మం చర్మాసనం ఉండాలి, జింకది కానీ పులిది కానీ, దానిపైన కూడా ఒక వస్త్రం వేసుకొని కూర్చోవాలి. మొత్తం ఆసనమంతా కూడా ఏమాత్రము కదలకూడదు. అలా కదలకుండా సమంగా స్థిరంగా ఉండాలి. ఎలాగంటే ఇప్పుడు ఒక ఇంజిన్ ఉన్నదనుకో, ఆ ఇంజిన్ని నేలపై స్థాపించేటప్పుడు నేల ఎలా ఉండాలి? చదరంగా ఉండాలి. అప్పుడు అలా ఉన్నట్లయితేనే, లేకపోతే అసలు చదరంగా ఉందో లేదో బాగా విచారణ చేసి ఆ నేలను కూడా సమాన స్థితిలో ఉందా లేదా అని పరిశీలన చేస్తారు. అట్లాగే ధ్యానాన్ని అభ్యసించేటువంటి సాధకుడు కూర్చునేటప్పుడు ఆసనాన్ని కదలకుండా ఉన్నదో మరి అలా చూసుకుంటాడు. చూసుకొని అలా తయారు చేసుకొని కదలకుండా ఉంటే ధ్యానం కూడా ఏమవుతుంది? నిరాటంకంగా, ఏ ఆటంకం లేకుండా చక్కగా జరుగుతుంది. ఏ ప్రకారం కూర్చోవాలి అనేటువంటి ప్రశ్న వచ్చినప్పుడైతే ఫలాని ఆసనం వేసుకొని అని చెప్పలేదు పరమాత్మ. ఎందుకు అంటే స్థిరమైనటువంటి ఆసనం అనేది ఏ విధంగా అంటే ఇక్కడ స్థిరమైన స్థిర స్థిరమాసనం అనేటువంటిది ఏ అంటే స్థిరమైనటువంటి ఆసనము వేసుకును వేసుకునండి అనే కదా పరమాత్మ మనకి తెలియజేశారు. అంటే ఇక్కడ ఒక ఒక్క రకాన్నే అనుసరించండి అని చెప్పలేదు. వారి వారి అనుకూలాన్ని బట్టి పద్మాసనం వేసుకోవచ్చు, సిద్ధాసనం వేసుకోవచ్చు, లేకపోతే మరి ఒక ఆసనంలో కూర్చోవచ్చు.
ఏది వారికి స్థిరంగా చాలాసేపు ధ్యాన పర్యంతము కూడా మరి చక్కగా ఏ ఆటంకం లేకుండా కూర్చోవడానికి వీలుగా సుఖవంతంగా ఉండేటువంటిది ఉంటుందో దానిని అవలంబించవచ్చు అని కదా చెప్పబడింది. అందుకే మనకి ఈ సందర్భంలోనే పతంజలి మహర్షి కూడా మనకి చెప్పింది ఏంది అంటే స్థిర సుఖమాసనం అనే చెప్పారు. అంటే ఏ ఆసనమైతే సాధకునికి సుఖంగాను స్థిరంగాను ఉంటుందో దానినే వేసుకోవచ్చు అని మనకు పతంజలి మహర్షి కూడా తెలియజేశారు. అయితే ఈ ప్రకారంగా ఆసనం మీద కూర్చోవాలి. ఇలా కూర్చున్న తర్వాత సాధకుడు తన యొక్క ఇంద్రియాలు అంటే తన ఇంద్రియాలు అంటే దేహేంద్రియాలు, ఆ దేహేంద్రియాల యొక్క మనోవృత్తులను బహిర్ముఖంగా పోనివ్వకూడదు. మనసు దృశ్యమాన వస్తువుల మీదకి వెళ్ళిపోతుంది, బుద్ధి కూడా అలాగే వెళ్ళిపోతుంది ప్రకృతి సంబంధమైన వస్తువుల మీదకి, చి చిత్తము కూడా అట్లాగే ఈ చుట్టూ ఉన్న పరిసరాల మీదకి, ఈ యొక్క జగత్ సంబంధమైన వస్తువుల మీదకి వెళ్ళిపోతుంది. ఇక వీటన్నింటినీ నేను అనుభవిస్తున్నాను, ఈ దేహం నేను, ఇంద్రియ సంఘాతమైన దేహం నేను అనే అహంకారం ఉంటుంది. కాబట్టి ఈ జగత్ సంబంధమైన ఈ యొక్క దృశ్య సంబంధమైన దేహ సంబంధమైన సర్వము కూడా అస్థిర స్వరూపాలే. కాబట్టి ఇక్కడ సాధకుడైన వాడు ఏం చేయాలి? వాని యొక్క దేహేంద్రియాలు, మానసికమైనటువంటి ఇంద్రియాలు, మనసుతోటి ఆ సత్యవస్తువైనటువంటి పరమాత్మ తత్వము తప్ప మరొకటి లేదు అని తలంచి దాని యందే తన యొక్క సంకల్పాన్ని ఈమిడ్చి అది తప్ప మరొక వస్తువునందు చేరక ఇక తన యొక్క మానసికమైనటువంటి పూర్తి సంకల్పము, పూర్తి మననము అనేటువంటిది పరమాత్మ వస్తువే అని స్థిరపడి ఉన్నప్పుడు బుద్ధి ఏం చేస్తుంది? ఇది సరి అయినది అని నిశ్చయిస్తుంది. ఎప్పుడైతే మనసు బుద్ధి పరమాత్మను మరి ఆ విధంగా అంటి స్థిరపడి ఉండడానికి అవి చేసేటువంటి సాధన ద్వారా ఈ చిత్తము కూడా పరమాత్మ వస్తువే సత్యము, నిత్యము, శాశ్వతము అని భావించి పరమాత్మ వస్తువునే పొందాలి అని ఆలోచన చేసి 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 ఆ యొక్క ఏదైతే పూర్తి స్థాయిలో ఆలోచన చేసిందో ఆ ఆకారంగా మారిపోతుంది. అప్పుడు ఏమని పరమాత్మ వస్తువే తానవుతుంది. ఏ పరమాత్మ వస్తువైతే సర్వము నిండి ఉన్నది అని తెలుస్తుందో అదే నేను అనుకుంటుంది అహంకారం. ఎందుకు అంటే అప్పటి వరకు కూడా ఇంద్రియ సంఘాతమైన దేహంతో కూడుకొని నేను సత్యము, ఈ కనబడే దృశ్య ప్రపంచము నిత్యము అని భావించేటువంటి వాడు ఇక పరమాత్మ వస్తువే నేను అంటాడు. అంటే శారీరక సంబంధమైన జగత్ సంబంధమైన వస్తువులను దూరంగా ఆవలికి దూరీకరిస్తాడు.
అందుకే ఈ సాధకుడైనటువంటి వాడు ఏం చేయాలి? ఇంద్రియాలు, మనోవృత్తులు ఇవన్నీ కూడా బహిర్గతం కాకుండా బయటికి పోనివ్వకుండా వాటిని అరికట్టాలి. అరికట్టి వాటిని అంతర్ముఖంగానే తన యందే తను ప్రవేశపెట్టి తన యొక్క ఆత్మసాక్షిత్వ స్వరూపమైనటువంటి పరమాత్మ ధ్యానమందే నెలకొల్పాలి. అలా చేసినప్పుడు మనస్సుని ప్రాపంచక వస్తువుల వైపుకి, అసలిక ఈ పంచభూత నిర్మితమైనటువంటి ప్రాపంచక సంబంధమైన వస్తువుల మీదకి విస్తరించకుండా నిరోధించినప్పుడు ఇక మనస్సు దైవమునందే ఏకాగ్రపడుతుంది, ఏకాగ్రపరచాలి. అటువంటిదే కాన్సన్ట్రేషన్ కదా. ఆ ఏకాగ్రత యందు గొప్ప శక్తి ఉన్నది. ఒకే దాని యందు దృష్టిని కేంద్రీకరించడం. ఆ ఒకే దాని యందు అన్నప్పుడు పరమాత్మనందే తన యొక్క మానసేంద్రియాలను కేంద్రీకరించాలి. అలా అలా చేసినప్పుడు ఏకాగ్రత సిద్ధిస్తుంది. దానికి గొప్ప శక్తి ఉన్నది. ఎలాగంటే ఇప్పుడు సామాన్యములైనటువంటి సూర్యకిరణాలు భూతద్దం గుండా ప్రవే ప్రసరించినప్పుడు ఏమవుతాయి? ఒకే స్థానమున కేంద్రీభూతాలైనప్పుడు గొప్ప ఉష్ణశక్తి అనేది వానికి ఉత్పన్నమవుతుంది కదా. ఆ యొక్క భూతద్దం కింద ఉన్నటువంటి కాగితము మొదలైనటువంటి వానిని కూడా కాల్చివేస్తుంది కదా. అలాగనే ఇప్పుడు సూర్యకిరణాలు మన మీద నేరుగా పడుతూ ఉన్నవి, కానీ దానికి సంఘటింపబడినటువంటి కేంద్రీకృత శక్తి లేదు. అందువలన మనమేమి కాలిపోకుండా మామూలుగానే వేడిని తట్టుకోలేకపోతే ఛాయని నీడని వెతుక్కుంటాం. అది కాకుండా ఇక్కడ సూర్యకిరణాలు అనేటువంటిది భూతద్దం ఒకటి పెట్టాం. ఆ భూతద్దం గుండా భూతద్దం కింద కాగితం పెట్టాం. సూర్యకిరణాలు భూతద్దంలో నుండి కాగితం మీద ప్రసరించినప్పుడు ఏ విధంగా అంటే భూతద్దంలో నుండి సూర్యకిరణాలు ఒకే స్థానంలో కేంద్రీభూతాలు అవుతాయి కదా. అలా అయినప్పుడు ఏమవుతుంది? దానికి ఒక శక్తి అనేది ఉద్భవిస్తుంది. అదేంటి? ఉష్ణశక్తి. ఆ దాని వలన అలా ఉద్భవించగానే క్రింద ఉన్నటువంటి కాగితం అగ్గిపుల్లతో వెలిగించినట్లుగానే వెలుగుతుంది, కాలిపోతుంది. ఇక అక్కడ అగ్గిపుల్లలే ఉండవు. ఆ యొక్క భూతద్దం పైన ఉన్నటువంటి సూర్యకిరణాలు ఒకే చోట కేంద్రీభూతం అవ్వడం చేత ఆ యొక్క ఉష్ణశక్తి అనేది అధికమై దానిని కాల్చివేసేటువంటి, భూతద్దానికి ఆవల ఉన్న పదార్థాన్ని కాల్చివేసేటువంటి శక్తి ఉద్భవం ఉద్భవం అవుతుంది. అట్లాగే మనస్సు యొక్క శక్తులు అన్నింటినీ కూడా ప్రతిదానికి శక్తి అనేటువంటిది ఉంటుంది కదా. అలాగే ఇక మనసు యొక్క శక్తి ఈ ప్రాపంచిక పదార్థాల నుండి మరలించాలి. మరలించి దైవము మీదనే ఏకాగ్రం చేయాలి. అలా చేసినప్పుడు ఏమవుతుంది అంటే, ఎప్పుడైతే ఆత్మతత్వము మీదే ఏకాగ్రత పరిచినప్పుడు అఖండమైనటువంటి శక్తి ప్రాదుర్భవిస్తుంది. అప్పుడు అజ్ఞాన పటలము అనేటువంటిది భస్మీభూతమవుతుంది. ఇక్కడ ఏకాగ్రత అనేటువంటి అఖండ శక్తి ఉత్పన్నమైనదా, దాని ద్వారా ఆ యొక్క జ్ఞానము ద్వారా ఆ జ్ఞాన సంబంధితమైనటువంటి అదంతా కూడా కాల్చివేయబడుతుంది అని చెబుతూ ఈ విధంగానే మనస్సుని ఏకాగ్రత పొందించాలి, ఏకాగ్రపరచాలి. తన యొక్క మానసేంద్రియాలతో కూడుకొని ఆ అంతఃకరణాల యొక్క శుద్ధి కోసము ధ్యానాన్ని ప్రారంభించాలి. ఎలాగంటే అటువంటి మానసికమైనటువంటి నిర్మలత, హృదయం యొక్క నైర్మల్యము, ఆ అంతఃకరణ శుద్ధి, ఇవన్నీ కూడా తన యందు నిక్షిప్తమై చైతన్య రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆత్మ సాక్షాత్కారానికి ఇవన్నీ కూడా అత్యవసరమే. ఎందుకంటే నిర్మలమైన హృదయమునందే ఆత్మ అనేటువంటిది ఉదయిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఏమని చెప్పుకున్నాము అంటే అజినము అని చెప్పిన చోట ఏమైంది అంటే జింక మొదలైనటువంటి మృగాలను చంపి చర్మం తేవాలి అనేటువంటి అర్థమా? కాదు కదా. మరణించినటువంటి ఆయా జంతువుల యొక్క చర్మాలను వాడుకోవచ్చు. వాటంతటికవి మరణిస్తాయి. మరణించినప్పుడు వాటిని చర్మాన్ని ఒలుస్తారు వాళ్ళు వ్యాధులు లేదా బోయవాళ్ళు. ఆ చర్మాలను చెంచులు, కోయలు ఎవరైతే అడవిలో నివసించే గిరిజన ప్రాంతాల వారు ఎవరైతే ఉంటారో ఆ వారు ద్వారా మనకు లభిస్తే దానిని మనం చనిపోయిన జంతువు నుండి వలచబడినటువంటి చర్మాన్ని వాడుకోవచ్చు అని భావమే. కానీ అక్కడ మరి ఏమని అజినము అంటే ఈ యొక్క కృష్ణాజినము అని కదా చెప్పడం. కృష్ణాజినము అంటే నల్ల జింక యొక్క తోలు అనే అర్థం. అవును, అయినా కూడా దానిని బ్రతికి ఉన్న దానిని చంపి దాని తోలు ఒలిసి దాన్ని మీద కూర్చొని ధ్యానం చేయండి అని హింసను ప్రోత్సహించడం అనేటువంటిది కానిది. అంటే హింసాదోషము అలా చేస్తే ఏమవుతుంది? హింస అనబడేటువంటి దోషం ఆవరిస్తుంది కదా. అందుకే ధ్యానాన్ని అభ్యసించేటువంటి వాడు మొట్టమొదట ఏమి అనుసరించాలి, ఆ పద్ధతులు ఏమిటి అంటే ధ్యానం కోసమై నిర్మలమైనటువంటి మాలిన్యరహితమైన శుద్ధమైనటువంటి చోటుని ఎంచుకోవాలి. లేకపోతే తానుండే చోటునైనా సరే, ఒకవేళ తాను ఒక చోటును పెట్టుకున్నాడు, ఎన్నుకున్నాడు, అది అస అపరిశుభ్రంగా ఉంది, శుభ్రంగా ఉండే చోటు కోసం వెతుకుతూ వెతుకుతూ సమయాన్ని వృధా చేయడం కంటే తనకు నచ్చిన చోటు అశుభ్రంగా ఉంటే దానిని తానే శుభ్రం చేసుకొని దానిని తనకు అనుకూలంగా మార్చుకొని అక్కడ కూర్చోవచ్చు. అంతేకాదు ఇంకా మిగుల ఎత్తైనట్టుగానే లేకపోతే పూర్తి పల్లముగా ఉన్నటువంటి చోటునందు కానీ కూర్చోరాదు. అలా కూర్చుంటే మరి పైనుండి కిందక పడిపోవచ్చు, ఎత్తుగా ఉంటే. పల్లంగా ఉంటే నీరు రావచ్చు, లేకపోతే ఈ యొక్క పాములు, తేళ్ళు, క్రిమికీటకాదులు అనేవి ఆ శరీరం మీద ప్రాకి ఆ యొక్క ధ్యానాన్ని ఆటంకపరచవచ్చు. కాబట్టే మిగుల ఎత్తుగా ఉన్నటువంటి పల్లంగా ఉన్నటువంటి చోటునందు కూర్చోకూడదు. ఇంకా కూర్చునేటప్పుడు ఏం చేయాలి? ఆ పీఠము కదలకుండా వేసుకొని దాని మీద దర్భాసనం వేసుకొని దాని మీద చర్మం అంటే పులి చర్మం కానీ జింక చర్మం కానీ ఏది దొరికితే ఆ రెండింటిలో అది వేసుకొని ఆ పైన ఆ చర్మం పైన శుభ్రమైన వస్త్రాన్ని వేసుకోవాలి. అంతేకాదు తాను కూర్చునేటువంటి పీఠం సమతలంగా స్థిరంగా ఉండేటట్లుగా చూసుకోవాలి. కూర్చునే పీఠం అనేది కదలకూడదు. ఇంకా ఏ ఆసనం మీదైతే కూర్చుంటాడో తాను అటువంటి ఆసనాన్నే అనుసరించాలి. అంటే పద్మాసనమా, వీరాసనమా, సిద్ధాసనమా, ఏ ఆసనమైతే తనకు అనుకూలంగా ధ్యానం చేసేటంత వరకు కూడా ఎటువంటి ఆటంకం లేకుండా ఉండగలిగిన సుఖవంతమైనటువంటి దానిని వేసుకొని కూర్చోవాలి. ఈ విధంగా తాను స్థిరంగా ఉండగలగాలి, దానిని వేసుకోవాలి. అంతేకాదు ఈ ఇంద్రియాలకు సంబంధించినటువంటి మానసిక వృత్తులను కూడా నిగ్రహించాలి, మనసుని ఏకాగ్రపరచాలి అని చెబుతూ అసలు ధ్యానం ఎందుకు చేయాలి అంటే హృదయ శుద్ధి కోసం, అంతఃకరణం యొక్క నిర్మలత్వం కోసం. నిర్మలమైన అంతఃకరణమునందే అంటే శుద్ధమైన హృదయమునందే కదా పరమాత్మ సాక్షాత్కరిస్తాడు అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.